హైదరాబాద్లోని ప్రధాన రహదారుల్లో వాహనాల రద్దీ తగ్గింది. వరుసగా 3 రోజులు సెలవులు రావడంతో నగరవాసులు తమ స్వగ్రామాలకి పయనమయ్యారు. AP, Telangana రాష్ట్రాల్లో ఈ నెల 13న పోలింగ్ ఉన్న నేపథ్యంలో ఓటు హక్కు వినియోగించుకోవడానికి కుటుంబ సభ్యులతో కలిసి వెళ్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ అందిస్తారు.
వరుసగా 3 రోజులు సెలవు కావడంతో కూడా నగరవాసులందరూ కూడా తమ స్వస్థలాలకు వెళ్ళి ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఇక్కడ నుంచి నగరం నుంచి కూడా తమ స్వస్థలాలకు అయితే బాగా జరిగింది. ఈరోజు శనివారం కావడంతో కూడా ఈ వరుసగా అంటే శని, ఆది, సోమవారం సంబంధించి కూడా 3 రోజులు ఈ ఎన్నికల సందర్భంలో సెలవులు రావడం, తర్వాత వారి ఓటు హక్కును వినియోగించుకున్నట్లుగా నగరంలో ఉన్న పలు ప్రాంతాల్లో కూడా వాహనాల రద్దీ అయితే తగ్గిందని చెప్పవచ్చు. మనం ప్రస్తుతం అసెంబ్లీ పరిసర ప్రాంతాల్లో ఉన్నాం, చూస్తున్నాం నిత్యం వేలాది వెహికల్లకు సంబంధించి కూడా ఇక్కడ వస్తుంటాయి, రాకపోకలకు సంబంధించి కూడా జరుగుతుంటాయి. కానీ వరుస సెలవులు ఉండడంతో కూడా చాలామంది తమ స్వగ్రామాలకు వెళ్ళడంతో కూడా కొంతవరకు రహదారులు అయితే ఖాళీగా కనపడుతున్న పరిస్థితి అయితే ఉందని చెప్పవచ్చు. అయితే ఈ ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఇప్పటికే చాలా వరకు వారి వారి ఓటు హక్కును తమ స్వగ్రామంలో ఉండడంతో కూడా ఏ పార్టీకి సంబంధించి కూడా తమ వారికి తమకు ఎన్నుకోవడానికి ఆ ఓటుకు సంబంధించి కూడా వినియోగించుకోవడానికి కూడా ఇది ఒక ఆయుధం కాబట్టి ఈ అవకాశాన్ని వదులుకోవద్దని చెప్పి కూడా నగరంలో అనేక ఇక్కడ ఉపాధి కానీ తర్వాత ఉద్యోగాలకు సంబంధించి కూడా ఇక్కడ స్వగ్రామాలకు వెళ్ళి ఆ ఓటు హక్కును వినియోగించుకోవడానికి కూడా చాలామంది అయితే వెళ్తున్నారని చెప్పవచ్చు. ఇటు ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే లోక్సభతో పాటు తర్వాత శాసనసభకు సంబంధించి కూడా ఎన్నికలు జరుగుతున్నాయి. మరొక పక్క తెలంగాణ వ్యాప్తంగా కూడా లోక్సభ ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి వారి గ్రామంలో ఆ ఓటు హక్కు వినియోగించుకోవడానికి కూడా చాలామంది అక్కడికైతే వెళ్తున్నారు. అయితే ఈ నెల 13వ తారీఖున ఎలక్షన్స్ ఉంటున్నాయి కాబట్టి అందరూ ఇటు ఇప్పటికే ఇటు రోడ్డు మార్గం ద్వారా సంబంధించి కానీ రైల్వే విమానం సంబంధించి కూడా కొంతవరకు అయితే వారి వారి స్వగ్రామాలకు వెళ్ళడానికి కూడా వివిధ మార్గాల్లో వారి ఇంటికి వెళ్ళడానికి అయితే ప్రయత్నాలు అయితే కొనసాగిస్తున్నారు. మనం ప్రస్తుతం అంటే 2 రోజుల నుంచి కూడా చూస్తున్నాం, ఇటు ఎంజీబీఎస్లో కానీ తర్వాత రైల్వేలకు సంబంధించి కూడా ప్రత్యేక ఏర్పాట్లు అధికారులు చేయడం జరిగింది. ఎక్కడైతే ఆంధ్రప్రదేశ్ సంబంధించి శాసనసభ ఎన్నికల్లో తర్వాత లోక్సభ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి అక్కడికి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. నగరవాసులు ఎక్కడికి ఇక్కడ నివసిస్తున్న వారు అందరూ అక్కడికి వెళ్ళే అవకాశం ఉంటుందని చెప్పి కూడా రైల్వే ప్రత్యేకంగా ఏర్పాట్లు చేసి వారిని స్వగ్రామానికి తరలించేందుకు కూడా ఇటు రైల్వే శాఖతో పాటు ఆర్టీసీ కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎక్కడ ఎవరికి ఈ రవాణా సంబంధించి కూడా ఎవరికి ఇబ్బందులు తలెత్తకుండా కూడా చూస్తున్నాం. ప్రస్తుతం మనం ఈ పరిసర ప్రాంతాలు చూడొచ్చు, వాహనదారులకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో కొంతవరకు అయితే రద్దీ అయితే తగ్గిందని చెప్పవచ్చు. నిత్యం ఆఫీసులో వెళ్ళే సమయానికి ఇక్కడ ట్రాఫిక్ సిగ్నల్ పడిందంటే చాలు దాదాపు కొంతవరకు ట్రాఫిక్ జామ్ అయ్యే పరిస్థితి అయితే ఉంటుంది. కానీ ఈ 2-3 రోజుల సమయంలో ఇటు ఎన్నికల సంబంధించి కూడా ఎన్నికల్లో ఓటు హక్కును వినియోగించుకోవడానికి కూడా తమ నాయకుని గెలిపించుకోవడానికి కూడా చాలామంది తన స్వగ్రామాలకు వెళ్ళడానికి వరుస సెలవులు రావడం ఒక ప్రధానం కావాలని చెప్పవచ్చు. శని ఆదితో పాటు సోమవారం ఎలక్షన్స్ ఉంటుంది కాబట్టి ఆ రోజు కేంద్ర ఎన్నికల సంఘం హాలిడే డిక్లేర్ చేయడం జరిగింది. దాని ఆధారంగా 3 రోజులు వాళ్ళు ప్లాన్ చేసుకొని కూడా వారి స్వగ్రామాలను వెళ్ళి ఓటు హక్కును వినియోగించుకోవడానికి కూడా చాలామంది నగరవాసులు అయితే వెళ్ళిన పరిస్థితి అయితే ఉంది. వీడియో జర్నలిస్ట్ ప్రేమ్తో రమేష్, ETV Hyderabad.